ఇంట్లో బయలుదేరేటప్పుడు మీరు ఏమేమి నింపుకుంటారో చెప్పమంటారా? కుర్కురే ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, బొమ్మలు కదండి. వెళ్ళేటప్పుడు చికెన్ తీసుకుని వెళ్ళడానికి మనీ, ఎట్లాగూ ఇంత దూరం సూరారం వచ్చాం కాబట్టి మార్కెట్ కూడా చేసుకుని వెళ్దామని ఏటీఎం కార్డు, ఇవన్నీ నింపుకుని వస్తాం. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు ఏం నింపుకోవాలి? స్తుతి నింపుకోవాలి. మన పాపకు టెన్ పాయింట్స్ మార్క్స్ వచ్చాయి, దేవుడు చేసిన మేలులు జ్ఞాపకం చేసుకుందాం అని అన్నప్పుడు పాపకు టెన్ పాయింట్స్ మార్క్స్ మార్క్స్ వచ్చింది దాన్ని గుర్తు చేసుకున్నాం అనుకోండి, మౌనంగా ఉండగలమా? దేవా, జ్ఞానం లేనిదయ్యా నా కుమార్తె, తెలివి తక్కువదయ్యా, నైన్త్ వరకు ఇంతే బుర్రదానికి, టెన్త్కి వచ్చేసరికి టెన్ పాయింట్స్ మార్క్స్ ఇచ్చావు, అంత జ్ఞానాన్ని నీవిచ్చావు కదేసయ్యా అని రెండు చేతులు పైకెత్తి పక్కన ఎవరున్నారా చూడము, దేవా నీకు వందనాలు, నా కుమార్తె జీవితంలో చేసిన మేళ్ళకై వందనాలయ్యా. ఎవరు అనాల్సిన పని లేదు, స్తుతించండి, నోరు తెరవండి, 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 తెరవండి అంటే తెరిసే నోరు ఎటువంటిది? స్తుతించండి, స్తుతించండి అంటే స్తుతించే నోరు ఎటువంటిది? బలవంతపు స్తుతి అది. నా యేసయ్య పొరపాటున బలవంతపు స్తుతి స్వీకరించడు. హృదయపు లోతుల్లో నుండి స్తుతి, గుండె నిండా స్తుతి నింపుకుని బయలుదేరాలి. ఇంట్లో ఉపవాస ప్రార్థనకు వస్తూ ఉన్నాం, ప్రార్థనతో నింపుకోవాలి, స్తుతితో నింపుకోవాలి. ఇక్కడికి వచ్చామంటే ఇంకా గుండెలో ఉన్న ప్రతి స్తుతి చివరి వరకు, అడుగు భాగం వరకు ఒక్క చుక్క ఒక్క బొట్టు కూడా మిగిలించుకోకుండా దేవుని సన్నిధిలో వాటిని ఉపయోగించుకోవాలి. Praise the Lord. ఆ స్తుతి నీ స్థితినే మార్చేస్తుంది.